తెలుగు సినీ పరిశ్రమలో ప్రముఖ కొరియోగ్రాఫర్గా పేరున్న జానీ మాస్టర్పై ఓ మహిళ లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. ఈ విషయమై బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేయబడింది. బాధితురాలు జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధించడమే కాకుండా అత్యాచారం చేశాడని ఆరోపించారు. రాయదుర్గం పోలీసులు ఈ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి తదుపరి విచారణ కోసం నార్సింగి పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. బాధితురాలు తనను జానీ మాస్టర్ తన టీంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరమని కోరి అనంతరం పలుమార్లు హోటల్లో తనపై అత్యాచారం చేశారని, ఈ విషయం ఎవరికైనా చెప్తే ఇండస్ట్రీలోనే లేకుండా చేస్తానని బెదిరించారని తెలిపారు. పోలీసుల చర్య. నార్సింగి పోలీసులు ఈ కేసును తీవ్రంగా పరిగణించి దర్యాప్తు చేస్తున్నారు. బాధితురాలి ఫిర్యాదు ఆధారంగా మూడు ఏడు రెండు రెండు ఏన్ ఐదు వందల ఆరు మూడు వందల ఇరవై మూడు ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేయబడింది. బాధితురాలి వాదనలు. బాధితురాలు రెండు వేల పదిహేడులో హైదరాబాద్కు వచ్చి ఓ రియాలిటీ షోలో పాల్గొన్న సమయంలో జానీ మాస్టర్తో పరిచయమైంది. జానీ మాస్టర్ తనను పెళ్లి చేసుకోవాలంటే మతం మార్చుకోవాలని చెప్పి బెదిరించాడు. తన ఇంటి ముందు అనుమానాస్పద పార్సిల్ ఉంచి తన చివరి షూటింగ్ అని రాశాడు. జానీ మాస్టర్ నుంచి తనకు ప్రాణ భయం ఉందని తెలిపారు. ఈ కేసు ప్రాముఖ్యత. ఈ కేసు సినీ పరిశ్రమలో మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపులను బహిర్గతం చేసింది. ఈ కేసు ద్వారా మహిళలు తమపై జరుగుతున్న అన్యాయాలను బయటపెట్టడానికి ముందుకు రావాలనే అవగాహన పెరుగుతుంది. జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు తీవ్ర చర్చకు దారితీసింది. ఈ కేసు సినీ పరిశ్రమలో మహిళల భద్రతపై ప్రశ్నార్థకాలు వెలిపిస్తుంది. పోలీసులు ఈ కేసును తీవ్రంగా పరిగణించి న్యాయం జరగాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, కామెంట్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.